ఢిల్లీ లిక్కర్ కేసులో ఈడీ సమన్లు రద్దు చేయాలని కవిత సుప్రీంను ఆశ్రయించింది. నళిని చిదంబరం తరహా తనకు వెసులుబాటు కల్పించాలని ఎమ్మెల్సీ కవిత కోరింది. సుప్రీంకోర్టులో కవిత పిటిషన్పై నేడు విచారణ జరగనుంది. కవితకు 10 రోజుల పాటు ఈడీ సమన్లు వర్తించవని గత విచారణలో సుప్రీంకోర్టు తెలిపింది. 10 రోజుల గడువు ముగియడంతో నేడు మరోసారి కవితపై కేసుపై విచారణ జరగనుంది. ఢిల్లీ లిక్కర్ కేసులో ఈడీ సమన్లు రద్దు చేయాలని కవిత సుప్రీంను ఆశ్రయించింది. నళిని చిదంబరం తరహా తనకు వెసులుబాటు కల్పించాలని ఎమ్మెల్సీ కవిత కోరింది. సుప్రీంకోర్టులో కవిత పిటిషన్పై నేడు విచారణ జరగనుంది. కవితకు 10 రోజుల పాటు ఈడీ సమన్లు వర్తించవని గత విచారణలో సుప్రీంకోర్టు తెలిపింది. 10 రోజుల గడువు ముగియడంతో నేడు మరోసారి కవిత కేసుపై విచారణ జరగనుంది. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి పవన్ అందిస్తారు. పవన్,
ప్రభుత్వాన్ని దీవిస్తా ఉన్నారు. ప్రభుత్వం మంచి కార్యక్రమాలను కూడా వాళ్ళు మనకి చేయూతనివ్వడం కూడా జరుగుతూ ఉంది. అధ్యక్ష, ఏదైతే ఈరోజు ధూపదీప నైవేద్యం కింద ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో అవి గతం కన్నా మెరుగైనగా, అంటే ఎక్కడ కూడా దేవాలయాలు సరైన గుర్తింపు లేకుండా సరైన అవి ఒక పాడుబడిపోయిన దేవాలయాన్ని కూడా మంచి చేస్తూ అన్ని కూడా మళ్ళీ సన్నిధిలో తీసుకొచ్చి ఆ దేవుడి కృపకి మనందరూ కూడా పాత్ర అవుతా ఉన్నాం. అధ్యక్ష, గతంలో కన్నా 2014లో కేవలం 1600 టెంపుల్.
కేసులో ఈడీ సమన్లను రద్దు చేయాలని కవిత సుప్రీంను ఆశ్రయించింది. నళిని చిదంబరం తరహా తనకు వెసులుబాటు కల్పించాలని ఎమ్మెల్సీ కవిత కోరింది. సుప్రీంకోర్టులో కవిత పిటిషన్పై నేడు విచారణ జరగనుంది. కవితకు 10 రోజుల పాటు ఈడీ సమన్లు వర్తించమని గత విచారణలో supreme court తెలిపింది. 10 రోజుల గడువు ముగియడంతో నేడు మరోసారి కవిత కేసుపై విచారణ జరగనుంది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి పవన్ అందిస్తారు. కవిత కేసు విచారణపై ఈరోజు సుప్రీంకోర్టులో విచారణ జరగనున్నట్లుగా తెలుస్తుంది. పూర్తి సమాచారం ఏంటి పవన్?
కవిత డ్రగ్స్ కేసు సంబంధించి సుప్రీంకోర్టులో ఈరోజు విచారణ కొనసాగనుంది. ఎందుకంటే ఆ ఈడీ సంబంధించిన విషయంలో కవిత ఇప్పటికే సుప్రీంకోర్టు కూడా ఆశ్రయించారు. ఒక మహిళను విచారించే సంబంధించిన విషయంలో కూడా ఈడీ ఆ నియమాలు పాటించడం లేదని చెప్పి కూడా ఇప్పటికే సుప్రీంకోర్టులో పిటిషన్ పైన కూడా వాదనలు కొనసాగాయి. అంతేకాకుండా తాజాగా నోటీసులు కూడా జారీ చేసింది విచారణకు హాజరు కమ్మని. ఆ నోటీసులు కూడా సవాల్ చేస్తూ సుప్రీంకోర్టు కూడా ఆశ్రయించారు. అయితే ఈ రోజు దీనిపైన విచారణ కొనసాగనుంది. విచారణ కొనసాగిన దాని తర్వాత ఇందులో ఎలాంటి అంశాలు విచారణ కొనసాగుతాయి, అంతేకాకుండా ఇప్పటికే ఈడీ తరఫున ఎలాంటి వాదనలు వినిపిస్తారని మాత్రము వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. అంటే 11 గంటలకు ఈ యొక్క పిటిషన్ పైన కూడా విచారణ కొనసాగే అవకాశం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
Right, thank you Pawan.